Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక లైక్ చేసి వీడియో చూడండి. యాక్చువల్గా నామినేషన్స్ అనేది మనకు అసలు ఏమి చూపించలేదు. ఇద్దరు చేసిన నామినేషన్స్ మాత్రం మనకి ఎపిసోడ్ లో చూపించారు. ప్రెసెంట్ నామినేషన్స్ అనేది చాలా కంటిన్యూ అవుతుంది. ఓ తెగ ఫైర్ వస్తుంది ఇప్పుడిప్పుడే. చూడాలి ఆ నామినేషన్స్ కూడా. అది రేపు చూపిస్తారు మనకి మిగతా వాళ్ళ నామినేషన్స్. సరే, ఇవాళ ఎపిసోడ్ ఫస్ట్ నుంచి చెప్పుకునే పోయే ముందు నామినేషన్స్ నుంచి తర్వాత ఫస్ట్ నుంచి జరిగింది మాట్లాడుకుందాం.
ముందు హైలైట్స్ చెప్తాను. ఏమైంది ఎవరికి? ముఖ్యంగా హరీష్కి భోజనం తింటలేదు, చాలా వీక్ అయిపోయాడు, చాలా ఫీల్ అవుతున్నాడు, తనని ఏదో బ్యాడ్ చేస్తున్నారు అని, నన్ను గివప్ ఇచ్చేస్తానంటున్నాడు. నేను బిగ్ బాసే ప్రాణం అని వచ్చాను సార్, ఇదే నా లైఫ్ అని వచ్చాను, ఇక నా వల్ల కావట్లేదు, కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళేదాకా వెళ్ళింది, నేను వెళ్ళిపోతానంటున్నాడు. బయటంతా ఫేకే ఉంది, ఇక్కడైనా కనీసం ఉంటారేమో అనుకోని చెప్పొచ్చు, ఎక్కడ అంతే ఫేక్ అంటున్నాడు. చూసుకోమని రామ్కి చెప్పాడు బిగ్ బాస్. అసలు ఏంటిదంతా రియలేనా, నిజంగా ఫేకా? ఎలా అనిపిస్తుంది మీకు? కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు తెలిసినంత వరకు ఫేక్ పీపుల్ ఉండరండి, అందరూ ఫేక్ పీపుల్ కాదు. ప్రపంచం మొత్తం ఫేక్గా ఉండదు, మన కళ్ళతో చూస్తేనే ఉంటుంది, మనం చూసే ఆలోచనల్లో ఉంటుంది. చూడాలే కానీ ప్రతి మంచిలో మనిషిలోనూ మంచే ఉంటుంది. వెతకాలే కానీ తుమ్మినా కూడా చెడే కనపడిద్ది, కదిలినా కూడా ఫేకే అనిపిస్తుంది. ఆలోచనలు మారాలేమో అనిపిస్తుంది హరీష్ది. లేదు ఏదన్నా స్ట్రాటజికల్గా ఉన్న ప్లే చేస్తున్నాడా? ఇంత చిన్నదానికే ఇంత కంగారు పడితే బిగ్ బాస్ సీజన్లో పాపం లైఫ్లు బయట లోపల భయంకరమైన ప్రపంచాన్ని చూశారు పాపం, వాళ్ళేమనుకోవాలి మరి? దీని గురించి డీటెయిల్ మాట్లాడుకుందాం, ముందు ఇంకో టాపిక్లోకి వద్దాం. ఇక నెక్స్ట్ నామినేషన్స్.
నామినేషన్స్
ఈ నామినేషన్స్ లో ముఖ్యంగా Bharani ని టార్గెట్ చేసిన ఎవరు?
Tanuja, మనీష్.
మనీష్ డైరెక్ట్ గా అటాక్ చేశాడు, స్నేక్ అనేసాడు. నేనేమంటానంటే Bharani ని కాటు వేసిన మనిషిలోని స్నేక్. అలానే Tanuja వెర్సు హరీష్, అది అనుకున్నాము, వాళ్ళిద్దరి మధ్య పడుతూనే ఉంది, వాళ్ళలో ఎవరు రైటో చెప్పండి. అలానే Bharani అలానే మనిషిలో కూడా ఎవరు స్నేకో చెప్పండి.
మనీష్
మనం డీటెయిల్గా మాట్లాడుకునే ముందు ఎవరికో హెడ్ వెయిట్ పెరిగిందండి, బీపీ వస్తుందా మీకు? బాగా బీపీ ఎక్కుతుందా? ఎవరన్నా మాట్లాడుతుంటే ఫ్రస్ట్రేషన్ కనపడుతూ ఉందా? ఎంత మంచిగా చూసినా కూడా బా అసలు మంచిగా కనపడతలేదా? ఆ వాయిస్ ఏంటంటే ఎక్కడో బాగా అసలు ఏంట్రా బాబు కోపం వస్తుందా? వెళ్ళిపోయి హౌస్ లోకి వెళ్ళాలనిపించేస్తుందా మీకు? ఎవరు వాళ్ళు?
అసలు నా వల్ల అసలు కావట్లే. పొద్దున్నే లైవ్ చూస్తున్నా, సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంటే వామ్మో సౌండ్ వస్తుంది మళ్ళీ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కానీ వీళ్ళు చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు. వీళ్ళు కనుక ఇలాగ కంటిన్యూ అయితే నాకు తెలిసి వీళ్ళు ఇలా చేస్తుంటే మేము చాలా సీజన్ లో మనం చాలా వాళ్ళ గురించి మాట్లాడుకున్నాము. వాళ్ళు లాస్ట్ దాకా మనం ఏదించడానికి ఉంటారు, అది వాళ్ళు కదలరు. కాకపోతే భరించలేకపోతున్నామంట వాళ్ళ వాయిస్ ని, వాళ్ళ
సో ఎక్కడో హెడ్ వెయిట్ బాగా పెరిగింది అనిపించేసింది. ఎవరంటే ప్రియా. నాకు అమ్మాయి మీద చాలా పాజిటివ్ ఉండేది.
శ్రీజ కూడా
నాకు అమ్మాయి మీద చాలా పాజిటివ్ ఉండేది. ఎక్కడంటే అగ్ని పరీక్షలో నేను చాలాసార్లు చెప్పాను, అమ్మాయి చాలా క్యూట్, స్మార్ట్, హంబుల్డ్గా ఉంటది అని. కానీ మొత్తం టోటల్ అగ్ని పరీక్షలో కనపడ్డ ప్రియా అసలు బిగ్ బాస్ లో లేదు, నో డౌట్. అందులో తనను తాను ఆట అంటే ఉండొచ్చు, ఎక్కువ కాలం సర్వైవల్ అవుతుంది అంటే అనొచ్చు. మీరేమన్నా అమ్మాయి నిజాయితీగా మాట్లాడుతుంది, దమ్ముగా మాట్లాడుతుంది, రియల్గా మాట్లాడుతుంది, లేదా యథార్థవాది లోక విరోధి అంటారు కదా అనొచ్చు, ఏమో అయి ఉండొచ్చేమో. కానీ అది అలా లేదు, కంప్లీట్ అన్స్టేబుల్గా ఉందన్నమాట. అంటే నేను చెప్పిందే వేదం, అవతల వ్యక్తిని తీసి పారేస్తుంది. అంటే ఒక ఏదో తనలో ఉన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువైపోతుందేమో, తన మాటే వేదంలాగా, నేను అసలు నేను తలుచుకుంటే మీరు ఎంతో అనో, నేనే రైట్ మీరు ఎంత రాంగ్.
అసలు వాళ్ళు చెప్పిన మాట
కామనర్స్ లో నేను ఇంతవరకు నేను చూసిన ఒకటే ఒక కామన్ క్వాలిటీ ఏంటంటే, ప్రపంచంలో మా అంత మిస్టర్ పర్ఫెక్ట్ లేరు, ప్రపంచంలో మేమంత మంచోళ్ళు లేరు, మొత్తం ప్రపంచం మొత్తం వేస్ట్, మేము మాత్రమే మంచోళ్ళు అనే గొప్ప క్వాలిటీ అయితే కామనర్స్ లో ఉంది ఈ సీజన్ లో ముఖ్యంగా.
కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ ఏదైనా సరే ఒక గౌరవంతో మాట్లాడటం, అలా సార్ సార్ అంటున్నారు, పక్కకి వెళ్ళేమో ఆయన గురించే మామూలు బీభత్సంగా మాట్లాడు, ప్రతి ఆయన గురించి ప్రతి వాళ్ళ మధ్యాహ్నం సంజనాకైతే ఒక రకమైన బీపీ వచ్చేసింది అనమాట. ఎందుకంటే నేను అమ్మాయి ఒక మాట మాట్లాడుతుంది, ఏమని మనీష్ గురించి చెప్తుంది, ఏది ఇలా స్టాకిస్ లా పెడదామని రాత్రి ఒప్పుకోలేదు కదా, ఇప్పుడు పెడదాం అనుకుంటున్నాను, అలాగే కుకింగ్ డిపార్ట్మెంట్ లో కూడా హెల్ప్ చేస్తానని మనీష్ చెప్తున్నాడు, మరి చేద్దామా అంటే నేను అసలు మా కుకింగ్ డిపార్ట్మెంట్ మీద నేను రానివ్వను, నేను ఎవరిని రానివ్వను, అందులో ఓనర్స్ అయితే అసలు రానివ్వను, అది ఆల్రెడీ నాకు సార్ నేను చెప్పారు వద్దని, కావాలంటే స్టాకిస్ లో పెట్టుకుంటానంటే ఓకే పెట్టుకుని అది ఏమేం చేస్తారో అవన్నీ నాకు చెప్పండి అని చెప్పి చెప్తుంది అనమాట. సరే చెప్తుంది సంజన, అలా కాదమ్మా సరే ఓకే వాళ్ళ లెవెల్లో ఖాళీ లేరు కదా అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సరే వెనకాల Bharani అన్న కూడా ఇప్పుడే వచ్చాడు కదా, Bharani గారు అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడుతున్నాను, నేను మనీష్ గురించి మాట్లాడుతున్నా, నువ్వు మళ్ళీ Bharani గారి గురించి దగ్గరికి ఎందుకు వెళ్ళావు, ఇప్పుడే కదా ఆయన వచ్చింది, మాట్లాడదా ముందు, నేను ఇది మాట్లాడుతున్నాను కదా, ముందు నా మాట వినాలి కదా నువ్వు ఎందుకంత రేజ్ అయిపోతున్నావు, నేను ఉప్పు అంటే నువ్వు కారం అంటావు, నేను ఇంకోటి అంటే నువ్వు ఇంకోటి అంటావు, అసలు మీరు ఇద్దరు నువ్వు వస్తే ఆ అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి వస్తే నువ్వు వస్తావు, ఇద్దరు ఏది మామూలుగా ఏది తీసుకిచ్చట్లేదు, ఒక మాట కూడా మాట్లాడే కనీసం గౌరవం ఇవ్వట్లేదు మనిషికి అని చెప్పేసి అమ్మాయి లేచి వెళ్ళిపోయింది అని సంజన.
అంటే ఇక్కడ ఏమైందంటే మన ప్రియా శ్రీజ ఇద్దరు కలిసి ఆడుతున్నారు. వీళ్ళు కొద్దిగా కామనర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అలానే కొద్దిగా ఎవరైతే కంటెంట్ ఇస్తుందో వాళ్ళని డౌన్ ఫాల్ చేయడానికి ఒక స్ట్రాటజీ పెట్టుకున్నారు ఇద్దరు. ఫర్ ఎగ్జాంపుల్ సంజనా గారికి కంటెంట్ వెళ్ళింది, సంజనా గారికి బయట ఒక పాజిటివ్ యాటిట్యూడ్ వెళ్ళింది. సో సంజనా గారిని ఇప్పుడు మనం డౌన్ చేయాలి. సంజనా గారిని డౌన్ చేయాలంటే సంజనా గారిని డిఫెన్స్ లో పడేయాలి, సంజనా గారిలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గించాలి. దీనికి ఒకటే ఒక పద్ధతి ఎంచుకుంది, అటాకిజం.
అటాక్ అవుదాం.
ప్రతి మాటకి
ఏ రేంజ్లో అటాక్ అవ్వాలంటే అసలు ఆమె మొత్తం కంప్లీట్ డల్ అయిపోవాలి అన్న రేంజ్లో ఒక స్ట్రాటజీ పెట్టుకున్నారు. తన చుట్టూ ఉంటున్న వీళ్ళను కూడా ఎవరైతే మనీష్ కావచ్చు, ఆల్రెడీ హరీష్ అయితే హ్యాపీగా ఆయన అంతటా ఆయన డల్ అయిపోయాడు. ఈ పవన్ కళ్యాణ్, డెమన్ పవన్ ఉన్నా ఒకటే అనే రేంజ్లోకి వెళ్ళిపోయి
వీళ్ళు ఉన్నా ఒకటే కాదు, వీళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాము. వీళ్ళు ఏంటంటే కేవలం వాళ్ళ చెప్పిన మాటలే వింటున్నారు.
అలా వాళ్ళని పట్టేసుకున్నారు. ఇక ఇటు పక్క భరణిని కొద్దిగా లాగేయాలి, భరణిని డౌన్ చేయాలి. ఇట్లా వీళ్ళు స్ట్రాటజికల్గా ఏం చేస్తున్నారంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవడానికి, కంటెంట్ క్రియేట్ చేయడానికి కంప్లీట్ వీళ్ళు ఆట ఇంకో టైప్లో తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఈ యాత్రలో ఏం జరుగుతుందంటే వాళ్ళ రియాలిటీ బయటకు వచ్చేస్తుంది, వాళ్ళ బిహేవియర్ బయటకు వస్తుంది, వాళ్ళ మాట తీరు బిహేవియర్ వస్తుంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ బిహేవియర్ వస్తుంది. అది ఎలా కనపడుతుందంటే ప్రొట్రేట్, నెగిటివ్ ప్రొట్రేట్ మనకు అర్థమవుతుంది, మనకి ఆ ఫీల్ తెలుస్తుంది. ఇది తప్పు మంద కాదు, వాళ్ళంతా వాళ్ళే చూస్తున్నారు. అంటే ఎప్పుడైనా మనిషిలో నేను రియల్గా ఉన్నాను అని చెప్పేసి ఏది పడితే మొహం మీద మాట్లాడితే నచ్చదు. మనం కంపల్సరీ మనుషులం, మనం కంపల్సరీ మన మాట తీరు మార్చుకోవాల్సిందే. అది మంచా చెడా కాదు, ఆ క్షణానికి ఎలా మాట్లాడాలని తెలుసుకోవాలి అక్కడ. అదే వే ఆఫ్ లెర్నింగ్ అంటారు, అదే వే ఆఫ్ లివింగ్ అంటారు. అంతే తప్ప నాకు వచ్చినట్టు నేను ఉంటాను అంటే అడవులో ఇది బతుకు అంటారు, సమాజంలో బతకద్దు అని చెప్తారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఈ నామినేషన్స్ అప్పుడు హరీష్ అను Tanuja చేశారు. ఎక్కడో చోట కొద్ది Tanuja ట్రిగ్గర్ అయ్యి టక్కని ఏ అనేసరికి ఆ మాట అనకుండా ఉండాల్సింది, కానీ తను బాగా ఫీల్ అయ్యింది.
ఏ ఆగు
అక్కడ ఏమంటది అసలు ఆమె, నన్ను ఇలా బాడీ లాంగ్వేజ్ అన్నారని.
అంటే లాస్ట్ టైం చెప్పిన అదే లాస్ట్ టైం ఎంతైతే బాధపడిందో మనం అందరూ చూసాం, అమ్మాయి అంత బాగా ఏడ్చిందో. అది ఆ ఫ్రస్ట్రేషన్ ఉండటంలో తప్పులేదు. కాకపోతే ఏంటంటే ఆయన చేసినట్టే నువ్వు చేస్తే దానికి విలువ ఉండదు కదా, ఇద్దరిలో తేడా ఉండదు కదా. ఆయన కొద్దిగా, కానీ ఆయన కూడా ఎక్కడా తగ్గలేదు. ఆయన కూడా ఓ తెగ రేజ్ అయిపోయి తెగ మామూలు ఆ రోజు చేసింది నేను తప్పే కాదు, నేను అసలు ఏం తప్పే చేయలేదు అన్నట్టు ఆయన మాట్లాడారు. ఆయన ఏంది ఎలా అనుకుంటే ఇప్పుడు అందరూ ఆయన కార్నర్ చేస్తే ఇంకో కౌశల్లా తయారవ్వాలని అనుకుంటున్నారో మరి ఏమో నాకు అర్థం కాదు. కార్నరింగ్ గా అంటే అందరూ వెళ్ళి ఆయన నామినేట్ చేస్తున్నారు అందరు. అంతెందుకండి, తనకు సపోర్ట్ చేసిన రీతు ఆ నాకు సార్ ముందు అందరూ ఆపోజిట్ గా ఉందంటే కాస్త నాకు అర్థమైంది ఇది అని లేచి మాట్లాడింది రీతు. ఇవాళ రీతు ఏం చేసిందంటే తన గురించి ఇచ్చేసి మీరు ఫుడ్ తినట్లేదు, అట్లా మీరు ఎందుకు గివ్ అప్ ఇస్తున్నారు అన్న దాని మీద నామినేట్ చేస్తే ఆ అమ్మాయి మీద ఎగిరారు, మామూలుగా ఎగరలా. నేను వచ్చిన ఫుడ్ కూడా నేను నువ్వు తిన్నావు అక్కడ తిన్నావు ఇక్కడ తిన్నావు అని చెప్పంగానే మీరంతట మీరు ఫుడ్ తినమంటే తిన్నాను కానీ దానికి కూడా తీసుకొచ్చి నువ్వు ఫుడ్ తినేస్తున్నావు అది తినేస్తున్నావు అని చెప్పాను. ఆ అమ్మాయి బాగా ఏడుస్తూ నామినేట్ చేసిద్ది ఆ హరీష్ గారిని.
అంటే ఇక్కడ హరీష్ గారికి లైఫ్ లో ఏం జరిగింది, తను ఎంత బాధ ఎదుర్కొన్నారు, దానికి ఎందుకు ఆయన అంత రిఫ్లెక్ట్ అవుతున్నారు, సొసైటీ మీద ఎందుకు అంత హేట్రెడ్ కలుగుతుంది, ఇది నిజమా కాదా, లేదు ఆయనకు అలా కలగటం మూలంగా సొసైటీ మీద అందరూ ఫేక్ పీపులే ఉన్నారని ఒక వాతావరణంతో రావడం అది తప్పేం లేదు. మనుషులు ప్రతి ఒక్కరు ఇక్కడ జరుగుతాయి, ఎదురు దెబ్బలు జరుగుతూ ఉంటాయి మనకి. అప్పుడు మనకి ఏమొస్తుందంటే ఒక విరక్తి వస్తుంది జనం మీద, సొసైటీ మీద. కానీ ప్రపంచం మొత్తం అలా లేదు. అలా అని చెప్పేసి ప్రపంచం మొత్తాన్ని నువ్వు ఫేక్ అంటున్నప్పుడు మనలో కూడా అంత మిస్టర్ పర్ఫెక్ట్లు ఉంటారా?
ఏమో
అసలు మనం చేసే ప్రతి మాట కరెక్టేనా? మన ఆలోచన ప్రతిదీ రైటేనా? మనం చేసే ప్రతిదీ అసలు అంత కరెక్ట్ గా ఉంటుందా? వాళ్ళు దేవుళ్ళు, అలాంటి వాళ్ళు భూమి మీద ఉండరు. అలాంటిది అప్పుడు ప్రతీది ఆయన అవతల వాళ్ళని ఫేక్ అనుకుంటూ, తనే రియల్ అనుకుంటూ, తను ఏదో బాధపడుతూ గివప్ ఇవ్వకూడదు. జీవితంలో మనం ఎంత మందిని కలుస్తూ ఉంటాం, అందరినీ ఉంటాం లోకం అంతా. ఇప్పుడు నీకు అవతల కనపడుతున్నారు, అవతల వాళ్ళు నువ్వెలా కనపడుతున్నావు?
అవును,
నీ కళ్ళకి అవతల వ్యక్తి ఇలా కనపడుతున్నప్పుడు అవతల వ్యక్తికి నువ్వెలా కనపడుతున్నావు? ప్రపంచాన్ని అందరూ ఒకే కళ్ళతో చూడం కదా, అందరూ ఒకలా కనపడరు కదా. అట్లా ఇంకోటి ఏంటంటే, ఇంత చిన్న చిన్న వాటికి గివప్ చేసిన ఎలానో తినే తినే తినను అంటే అసలు నీలో ఉన్న ధైర్యం ఏది?
అదే అది అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఆయనకు వస్తుందని మనం అనుకోలేదు.
లైఫ్ లో ముందుకెళ్ళా అనుకోగా అసలు లైఫ్ ధైర్యం ఏది, ముందుకెళ్ళే గుణం ఏది?
అవును.
ఇన్ని సీజన్లో చాలా మంది ఆడపిల్లలు సోషల్ మీడియాలో బయట ఎఫెక్ట్ అయ్యి, అక్కడే ఎఫెక్ట్ అయ్యి లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకున్నా కూడా బ్రహ్మాండం నిలదొక్కున్నారు, చిట్ట చివర పోరాడారు, బయటకు వచ్చారు, సక్సెస్ అయ్యారు. ఇలాంటి చిన్న చిన్న వాటికి అస్సలు వెళ్ళకూడదు. నెక్స్ట్,
తర్వాత నామినేషన్స్ లో ఫ్లోరాని కూడా చేశారు అనమాట. ఎవరు? Tanuja, హరీష్ తో పాటు Tanuja ఫ్లోరాని కూడా చేశారు. ఎందుకనంటే అది తను నేను మార్నింగ్ లైవ్ అప్డేట్స్ లో కూడా చెప్పాను. తను ఎక్కడ ఏ వస్తువు కనపడినా తీసుకెళ్ళి డస్ట్ బిన్ లో వేసేస్తాను, నేను ఎక్కడ ఏది కనపడినా నేను అక్కడ డస్ట్ బిన్ పక్కన పడేస్తాను అన్న ఆలోచన చేసినప్పుడు వాళ్ళందరికీ కోపం వచ్చింది. మొన్న కూడా అమ్మాయి స్నానానికి వెళ్ళటానికి బట్టలు బయట పెట్టుకుంటే వాళ్ళు ఎవరో కుకింగ్ దగ్గర పిలిస్తే టక్కన అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిందట. ఆ బట్టలు ఆమె తీసి డస్ట్ బిన్ పక్కన పడేసి, అది కూడా వైట్, అక్కడంతా మురికైపోయింది వైట్, నేను ఇంకా ఆ బట్టలు వేసుకోవడానికి కూడా లేదు. ఎందుకంత అక్కడ అడ్డంగా ఉందంటే పక్కన తీసి పెట్టేసాను, సేమ్ తీసుకెళ్ళి అక్కడ పక్కన పెట్టేస్తే అయిపోయింది కదా, దాన్ని తీసుకెళ్లి డస్ట్ బిన్ లోనో లేకపోతే డస్ట్ బిన్ పక్కన వేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి దాని గురించి. అలాగే మిమ్మల్ని సపోర్ట్ చేసి సంజనా గారు అలా అన్నారని ఇలా అన్నారని మీ సపోర్ట్ మీరు ఇచ్చేస్తే, మీరు ఒక షాంపూలో కండిషనర్ అని ఆ మాయిశ్చరైజర్ మొత్తం కలిపి అలాంటి బిహేవియర్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, అలా చేస్తారని కూడా మేము అనుకోలేదు అని చెప్పేసి ఈ మాట మీద కొద్దిగా తను చెప్పింది తను చెప్పాలి. ఫ్రీ బోర్డ్ అన్నది నీది కాదు, అలాగే షాంపూ కండిషనర్ అన్నది నీ సిచ్యువేషన్ కాదు అని చెప్పేసి ఫస్ట్ అనేది.
ఇంతకీ Tanuja ను హరీష్లో నువ్వు అన్న డైలాగ్ అంటే నిజంగా అన్నాడా ఆ రోజు హరీష్ Tanuja ని నువ్వు?
ఆ గుర్తులేదు మాకు, కానీ మాట్లాడేటప్పుడు మాత్రం నువ్వు అన్న దానికన్నా పెద్ద మాటలు ఉన్నాయి కాబట్టి నువ్వు అనేది గుర్తురాదు.
కానీ అవన్నీ ఉన్నాయి. కానీ Tanuja గట్టిగా ఫీల్ అయింది, రివెంజ్ తీసుకుంది అనిపించింది నాకైతే. కానీ ఎక్కడో ఒక చోట ఏ అనేసరికి నాకు కూడా కొంత అది తగ్గించుకోవాలంటే అది దొరకకూడదు. హరీష్ దొరికితే పట్టేసుకుంటాడు.
అవును,
హరీష్ అందులో చాలా క్యాలిక్యులేటెడ్ గా ఉంటాడు అన్నమాట. ఎక్కడ ఆ రోజు చూడండి, మీకు కొంతమంది మీరు అనే పదాన్ని వాడుతూ అనేది క్యాలిక్యులేటెడ్ అలవాటు అయి ఉండొచ్చు అది, కానీ చాలా పట్టుదల మీద ఉంటాడు. కాబట్టి ఇలాంటివప్పుడు టక్కన మనం మాట తొలగకూడదు. మాట తొలితే ఏమైపోతుందంటే ఉన్నదంతా పోద్ది, అదొక్కటే పట్టుకుంటారన్నమాట.
ఇవాళ రీతు కూడా మాట అలా అలా మాట్లాడేటప్పటికి నువ్వు అంతేలే అయ్యా, నువ్వు ఆగయ్యా అనేది ఏదైనా అంటే నువ్వు కాదు మీరు అని చెప్పేసి 2 సార్లు అంటారు. అంటే సరే మీరు అని అనేది తను మళ్ళీ నువ్వు నువ్వు అనదు.
ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ మనిషికి అను Bharani కి క్లియర్ గా Bharani అటాక్ చేసేసాడు. అసలు ముందు ఏ రేంజ్కి వెళ్ళాడంటే స్టేజ్ మీద జరిగిన దాన్ని కూడా
అసలు ఇవన్నీ విషయం కాదండి, ఇది ఇప్పుడు కాదు, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. ఏది వీళ్ళందరూ కలిసి ఒకరిని నామినేట్ చేయాలి అని చెప్తే ఓనర్స్ అందరు కలిసి సంజనాన్ని నామినేట్ చేస్తారు కదా, ఆ టైంలో కూడా ఈ పాయింట్ తీసుకొచ్చారు వాళ్ళు. నాకు దిమ్మ తిరిగిపోయింది, స్టేజ్ మీద జరిగిన పాయింట్ ఇక్కడెందుకు, అసలు స్టేజ్ మీద విషయం ఇక్కడెందుకు, అక్కడ బిగ్ బాస్ ఏదైనా చేపిస్తాడు, ఎన్ని డ్రామాలైనా చేపిస్తాడు, ఎన్ని చేస్తాడు.
ఇప్పుడు అక్కడ అంటే ఒకటి ఇప్పుడు నీకు ఒక ఆలోచన వచ్చింది అంటే అక్కడ బిగ్ బాస్ స్టేజ్ మీద చేపించింది బిగ్ బాస్ వాళ్ళ, లేకపోతే Bharani తనంతట తాను చేశాడా
అది మనకు తెలియదు కదండి. వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు కూడా సేమ్ కొంచెం కొద్దో గొప్ప ఒక డ్రామాటిక్ గా ఉంటుందని చెప్పి చేపించుండొచ్చు.
కదా?
అవును అవును,
అంటే కామన్ సెన్సేగా. మరి ఈ కామన్ సెన్స్ కూడా మన కామనర్స్ లేదంటావా?
అసలు లేదు, అసలు కామన్ సెన్స్ కాదు, ఏమీ లేదు కామనర్స్ కి. నాకు అదే అర్థం, ఎంత వర్స్ట్ గా తయారవుతున్నారంటే నేను ఆ మాట కూడా అనకూడదు, ఎందుకంటే మనం చూసే చూపులోనే ఉందేమో, మేబీ అలా కనపడుతున్నారేమో అని అనుకున్నాం, కానీ వాళ్ళ ప్రతి ప్రవర్తన అలాగే ఉంది.
ఇప్పుడు అదే మనిషి టీ షర్ట్ తీసుకొని వస్తాడు కదా వాళ్ళ ఫాదర్ కోసం.
వాళ్ళ ఫాదర్ గురించి అంటే అబ్బాయి ఏమన్నాడు, నేను తెచ్చుకున్నా మా ఫాదర్ కోసం, నేను వేరే వాళ్ళు కూడా తెచ్చుకున్నారు, అన్ని తెచ్చుకున్నారు, మీరెందుకు అలా నేను ఇలా బాక్స్ లో పెట్టుకోవడం, బయటకు చూపించకపోవడం, మళ్ళీ ఏమో నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి మీరు లోపల తీసుకెళ్ళకపోతే అనటం, ఇవన్నీ ఎందుకు డ్రామాటిక్ గా?
మరి అది ఎవరి స్టైల్ వాళ్ళది. అవును, ఆయన వ్యక్తిత్వం అది, ఆయన వ్యక్తిత్వం అది.
అదే నేను అంటుంది, ఆయన వ్యక్తిత్వమే కాదు, అది బాక్స్ లో పెట్టుకురావటం అన్నది కూడా ఆయన ఇష్టం. అది
ఇక్కడ ఏమైందో చెప్పా కదా, ఈ కామనర్స్ అందులో కామన్ క్వాలిటీ ఏంటంటే ప్రపంచంలో మేము తప్ప మిస్టర్ పర్ఫెక్ట్లు ఎవరూ లేరు. అసలు మేము భూమి నుండి దివికి, దివి నుండి భూమికి దిగి వచ్చిన వరపుత్రులం. అసలు మేము బ్రాండ్ అంబాసిడర్లం మిస్టర్ పర్ఫెక్ట్లకి. అసలు మాలో చెడే ఉండదు, మా ఆలోచనలో తప్పే ఉండదు, మా అడుగులో తప్పటడుగు ఉండదు, మా మాటలో అసలు ఇంత కూడా చిన్న ఇది ఉండదు. మేమంతా అసలు మామూలుగా కాదు, మేము దేవుళ్ళం అంతే.
అసలు దాంట్లో ఏమున్నది, అది ఏముంది, లాకెట్ ఉంది, మేము లాకెట్ కూడా చూసామని చెప్పి వాళ్ళు డైరెక్ట్ గా ఆయన చెప్పేసి, ఎప్పుడు చూసారు, ఆయన చూపించకుండా చూసారా మరి ఏమో నాకు తెలీదు, వాళ్ళు చూసామని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఫస్ట్ నుంచి ఇక్కడ మనిషికి ఒక చిన్న ఇది ఉంది, అంటే ఇతను కావాలని మంచి అనే ముసుగులో డ్రామా ప్లే చేస్తున్నాడు, ఒక కన్నింగ్ లా మాట్లాడుతున్నాడు, మనల్ని చాలా తెలివిగా మాటలతో ఇచ్చేస్తున్నాడు, ప్రతి విషయాన్ని కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా చేస్తున్నాడు, మన మధ్య ఒక డిస్ప్యూట్స్ రావడానికి ట్రై చేస్తున్నాడు. అట్లా తను తెలిసినా కూడా గేమ్ ప్లే, తెలిసిన విషయం చెప్పకుండా గేమ్ ప్లే చేస్తున్నాడు అని ఎగ్ విషయంలో కావచ్చు, అలా లాకెట్ విషయంలో కావచ్చు, ఇట్లాంటివన్నీ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాడు. సరే నువ్వు చెప్పొచ్చు, తప్పులేదు నీకు అనుకుందాం.
అది కూడా ఇంకో గొప్ప విషయం చెప్పనా, ఇంకొకటి, ఆ అబ్బాయి ప్లేట్ ఈయన కిచెన్ లో కుకింగ్ చేయడానికి వాడేసేసి షింక్ లో పెట్టేసేస్తున్నారంట. అది అబ్బాయి పేరు ఉంది కాబట్టి అక్కడ గొడవలు వచ్చేస్తాయేమో అని చెప్పేసి ఆయన అలా చేశారంట. ఈయన ముందుగానే చూసేసేసి వెళ్ళి ప్లేట్ కడిగేవాడంట. అసలు అక్కడ ఏ ప్లేట్ దొరికితే ఎక్కడికి వద్దామా ఏం చేద్దామా అన్న ఆలోచనలో ఉంటారు. కానీ ఎవరైనా మనీష్ ప్లేట్ ఇది మనీష్ ప్లేట్ లోనే చేయాలి, నేను మనీష్ ఇరికించాలి ఇక్కడ అని చెప్పేసి ఆలోచన ఏంటి?
అంటే జనరల్గా ఎలా ఉంటుందో విషయం చెప్తాను. ఇప్పుడు మన ఇద్దరం ఉన్నామండి, ఒక ఇద్దరం మనం. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, మిమ్మల్ని ఆలోచిస్తున్నాను. మిమ్మల్ని ఎలా ఆలోచిస్తున్నాను, మీరు చేసే పనిని ఎలా ఆలోచిస్తానంటే, మీరు ఏ కంటెంట్ కోసం తయారు ఆలోచిస్తున్నారు అంటే అసలు మీరు ఏమి మైండ్లో పెట్టుకొని పని చేస్తున్నారు, మీరు అసలు అక్కడ ఏం కోరుకుంటున్నారు అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయి ఆలోచిస్తున్నాను. నిజంగా ఏమి ఉండవు అక్కడ, హెల్యూషన్ అంటారన్నమాట.
అక్కడ ఏం ఉండదు. అదే అని రీతు అనేది నువ్వు అలా అనుకున్నావు అంటే ఇది నా మనసులో దూరి నువ్వు చూసావా ఏంది అని అంటే, నాకు అన్ని అర్థం అయిపోతుంది, నేను అన్ని ఇచ్చేస్తాను అంటాడు అబ్బాయి. నాకు అర్థం కాల అలా ఎలా అయితే. ఇప్పుడు సరే అదే విషయము రాము దగ్గర తప్పు చేశాడా, అదే విషయం immanuel దగ్గర తప్పు చేశాడా, అది అదే విషయం సంజన దగ్గర తప్పు చేశాడా? లాస్ట్ కి ఏం చేశాడు? మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి, లేదు నేను ఆలోచించడమే అలా ఆలోచించానేమో అని చెప్పి చెప్పాడా లేదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి? మరి అంత ఇదిగా అంటే 8 రోజుల నుంచి ఆయన గమనించి ఆయనలో ఉన్న ఫ్లాస్ తీసి ఆయన ఇచ్చేసి దాన్ని ఎక్కడ దొరుకుతాడా ఎక్కడ లాగుదామా అని ఆలోచించి 8 రోజులు వెయిట్ చేసి నామినేట్ చేశారా? నాకు తెలిసినంత వరకు ఆయనకు కూడా తెలియదు పాపం, ఇన్ని చేశానా, ఓహో నేను ఇన్ని చేశానా, నేను స్నేక, ఆయన విషయం కూడా తెలియదు.
<laughs> అంటే ఇప్పుడు ఆయన చెప్పిందంతలో వాస్తవం లేదా, అంతా రైట్ అంత రాంగ్ ఉందా అంటే Bharani అంత మిస్టర్ పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు. కానీ తను ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం, అది ఎలా పాస్ చేస్తున్నాడంటే ఇది కరెక్ట్ ఇంకా ఒక మనిషి మీద ఒక ముద్ర వేయటం, ఒక స్టాంప్ వేయటం, అది ఎంతవరకు కరెక్ట్ అంటే అంతే.
ఆయన అంతే.
అలా చెప్పడానికి నీకెంత అర్హత ఉంది అసలు? నీకు అర్హత లేదు. అలా రేపొద్దున నిన్ను అంతే అంటారు, నీ మీద ఒక స్టాంప్ వేస్తారు. రాత్రే చిన్న ఇష్యూ వస్తేనే నువ్వు బాధపడిపోయి ఎమోషనల్ అయిపోయి అక్కడ గంతరగతర అయిపోయావు. మరి ఒక మనిషి
అసలు నామినేట్ చేయాల్సింది ఎవరిని?
మీద నువ్వు ఒక స్టాంప్ వేసేటప్పుడు నీకేం అర్హత ఉంది అసలు? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒకడివి, నీ ఆలోచన విధానంలో నువ్వు ఆలోచిస్తున్నావు. అది రైట్ అవ్వాలని లేదు, నీకు రైటే ఉండొచ్చు, కానీ అది తీసుకెళ్లి స్టాంప్ వేసే అర్హత నీకు అసలు లేదు. నీకు ఆ హక్కే ఇవ్వలేదు ఎవరు.
ఆయన ఎలా చెప్తున్నాడంటే ఇది కంటి కంటిగా ఇది నాకు అనిపిస్తుంది అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అనట్లా. ఇదంతే గైస్, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, నేను చెప్పింది ఇదే ఇదే జరుగుతుంది, మిమ్మల్ని అందరినీ ఇలా చేస్తున్నాడు ఆయన, ఆయన ఇలా స్నేక్ హౌస్ లో ఇట్లా ఇలా ఇదవుతున్నాడు అని చెప్పేసి అందరికి చూపెట్టి తర్వాత ఆయన నామినేట్ చేసినప్పుడు అసలు అబ్బాయి ఫేస్ చూస్తే మనీష్ ఫేస్ ఎంత కోపం. ఇప్పుడు రెండో Bharani గారు తన నామినేట్ చేస్తారు, నువ్వు నన్ను స్నేక్ అన్నావు అన్న దాని మీద ఏదో ఆలోచనతో తను నామినేట్ చేస్తారు. మనం వీడియో చేయాలని అది వదిలేసాం. కాకపోతే అది చేసినప్పుడు కూడా గాయస్ అందరూ గుర్తుపెట్టుకోండి, ఈయన ఎంత మ్యానిపులేట్, నేనేం చెప్పాను అన్ని గుర్తుపెట్టుకోండి, అన్ని చేసి ఆయన అలాంటి ఆయన అన్ని ఒక ముద్ర వేసినట్టు ఒక స్టాంప్ వేసినట్టు మాట్లాడుతున్నారు.
ఇది అంటే మనిషి మనం చెప్పొచ్చు, చెప్పడంలో వాళ్ళు అనొచ్చు ఇది రియాలిటీ, రియల్ గా ఉన్నాడు తప్పే ఉందని. ఏం రియాలిటీ? నేను రియల్ గా ఉన్నాను, మనం వాడు వచ్చి కొట్టాడు అనుకో ఊరుకుంటామైంది మనం. నేను రియల్ గా ఉన్నాను, నేను ఇంతే మాట్లాడతానంటే మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటామైంది. ఆయన కాబట్టి ఊరుకున్నాడు.
<laughs>
అదే ప్లేస్ లో అదే అలాంటి మనిషి ఉంటే ఎలా ఉండేది అప్పుడు?
మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ చేసేవాడు
అంతే. కాబట్టి పెద్ద మనం ఏదో మనుషులు తప్పుడోళ్ళు కాదు. అక్కడ వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే మనమే మిస్టర్, మనమే మంచోళ్ళం, అందరూ తప్పుడోళ్లే అనే ఆ గుణం ఉన్నవాడికి అసలు ఆటోమేటిక్గా అసలు వాళ్ళు తప్పు చూసుకోడు, ఇంకా అది స్వీకరించే పరిస్థితి కూడా ఉండదన్నమాట. సో ఇది అక్కడ జరుగుతుంది. తర్వాత ఇదే మళ్ళీ వెళ్ళి మనిషి వెళ్ళేసి ఆమె చేస్తాడు. ఎవరిని చేస్తాడు?
రీతుని.
అసలు మరీ దారుణం అదైతే. మీరు తాపతాపకు వచ్చేస్తున్నారు, ఆ ఇష్టం.
ఆహా పొద్దున
ఆపుకోకపోవడం నీ ఫెయిల్యూర్. ఆమెను ఆపలేకపోవడం నీ వల్ల కాల, నీకు సత్తా లేకుండా పోయింది.
ఆహా నాకన్నా ఎక్కువ నువ్వే ఉంటున్నావు హౌస్ లో, అంటే నాకన్నా ఫుడ్ కూడా మొత్తం నువ్వే తింటున్నావు, లేకపోతే నువ్వే అక్కడ ఏంది మొత్తం మా మధ్య గొడవలు రావడానికి కూడా నువ్వే కారణము.
ఉండొచ్చు.
అసలు ఇవన్నీ అమ్మాయి చెప్తుంటే అమ్మాయి అసలు ఏంటి ఏం మాట్లాడుతుంది ఎందుకు? సరే అమ్మాయి నిజంగానే ఎక్కువగా వెళ్ళిద్ది హౌస్ లో, నేను దానికి ఒప్పుకుంటాను, ఏదో జోక్స్ వేసడానికో జర నవ్వించడానికో, లేకపోతే అమ్మాయి 3 సార్లు క్లీన్ చేయాలి కాబట్టి ఆమె దానికోసం అని వెళ్ళిద్దో, లేకపోతే DemonPavan పిలుస్తాడు అమ్మాయిని, అప్పుడు వెళ్ళిద్దో వెళ్తానే ఉంటది, కాదనట్లేదు. అమ్మాయి వల్ల వీళ్ళకి గొడవలు వచ్చినాయి అని చెప్పడం. పొద్దున్నే సంజన గారికి ఒకటే చెప్తాడు, అమ్మాయికి రెండో డ్యూటీ అసలు ఇవ్వమాకండి, అమ్మాయి ఒక డ్యూటీ చాలు, నేను ఎందుకు చెప్తున్నాను మీరు దీనివల్ల చాలా ఇది వస్తున్నాయి అని చెప్పంగానే ఆ సంజన గారు నిజమేనేమో అని చెప్పేసి విన్నారు. ఆయన మాట విని అమ్మాయికి ఆ వర్క్ నేను ఇంట్రెస్టెడ్ ఉన్నానని చెప్తున్నాను కదా, ఎందుకు నాకు ఇవ్వట్లేదు అని అమ్మాయి అడిగినా కానీ వద్దులే అమ్మా, ఇప్పుడు నువ్వు చేసిందే ఎక్కువగా ఉంది, వద్దులే, ఎక్కువ ఎక్కువగా ఇదవుతుంది, ఎక్కువ ఎక్కువ ఇంట్లోనే తిరుగుతున్నాం అన్న ఆలోచనతో కొంచెం కవర్ చేస్తారు సంజన గారు. అయినా కానీ అసలు బాధేసింది. అమ్మాయి ఎవరైనా తింటుంటే నాకు తినాలనిపించేది, నేను ఒక ఇది పెట్టమనేది దాన్ని, ఒకవేళ వాళ్ళే ఇష్టమై పెట్టేవాళ్ళు తినేది, దానిలో ఏం తప్పు ఉంది అని చెప్పేసి అమ్మాయి అదే బాధతో హరీష్ గారు నామినేట్ చేసినప్పుడు ఏడ్చిద్దారు. అంటే మీరు ఏడ్చి ఎమోషనల్ గా చెప్పాలని ఆలోచించారు, ఎమోషనల్ ఆ మాటని కూడా కొంచెం హైలైట్ చేసి మాట్లాడతారు.
ఇప్పుడు ప్రతి మాటకి రాత్రి నువ్వు ఎమోషనల్ అయ్యావుగా, మేము కూడా బాధపడ్డాంగా, అయ్యో పాపం అనుకున్నాంగా మేము కూడా, అయ్యో మనిషిని ఇలా చేశారు, మనిషిని ఇలా అన్నారు.
అసలు ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరికి ఇదైంది, పొద్దున్న నుంచి మళ్ళీ వాళ్ళతోనే
వాళ్ళిద్దరే చేయాలి. వాళ్ళ వల్ల నష్టం జరిగింది అనుకుందాం. అసలు నీకు కంటెంట్ ఇవ్వకుండా నీకు అసలు క్లియర్గా మొహం మీదే పక్కెళ్ళి ఏడుస్తున్నావు నువ్వు, అసలు నువ్వు ఏ పని చెయ్యట్లేదు, నీకు మేము పని నువ్వు రిక్వెస్ట్ చేసినా కూడా నువ్వు యూనిటీ అనుకుంటున్నావు, నువ్వు టీం అనుకుంటున్న వాళ్ళే నీకు అవకాశం ఇవ్వలేదు. నీ కోసం సంజనా గారు ఎంత ఫైట్ చేసినా కూడా అసలు వాళ్ళు ఎంత కూడా ఎవరు ఎవరి ఆటను ఆపుతున్నారు ఇక్కడ? Bharani నీ ఆట ఆపుతున్నాడా, లేకపోతే రీతు లోపలికి వచ్చి నీ ఆట ఏమన్నా ఆపిందా, లేదు ఏదన్నా వాళ్ళు వచ్చి నేను ఇబ్బంది పెట్టారా?
వాళ్ళే ఆపుతున్నారంట.
అసలు నీ ఆట ఆపుతుంది ఎవరు? ప్రియా. వాళ్ళని చేయకుండా వచ్చిపోయే వాళ్ళను, లేకపోతే మీ వల్ల మేము కొట్టుకుని ఎవడు కొట్టుకోమన్నాడు నిన్ను? వాళ్ళ అసలు కొట్టుకుని నువ్వు కొట్టుకోవాలి అసలు ముందు వాళ్ళు లోపల రానియకుండా నువ్వు చేసుకో.
ఆహా, మీ వల్ల మేము కొట్టుకుంటున్నాము, thank గాడ్ మాకు ఇంకా ఇంతవరకు మాకు ఇది అవ్వలేదు, మాకు మంచి అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా కలిసే ఉన్నాం మేము అని చెప్పేసి. కానీ నెక్స్ట్ నామినేషన్స్ గురించి మనం మాట్లాడుకుందాము. లైవ్ లో కొన్ని జరుగుతున్నాయి, మేము మిస్ కూడా అయ్యాము. రేపు ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం.